ఈరోజు ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీ రెండు వేల ఇరవై ఐదున మన గురుదక్షిణ స్వచ్ఛంద సేవా సంస్థలో జరిగే నిత్యాన్న దానంలో దాతలు మరియు సందర్భము గౌరవనీయులు శ్రీమతి శ్రీ దాస్యం చిలోత్రి దేవి -రంగయ్య దంపతుల వివాహ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని వారి కుటుంబ సభ్యులు మహోన్నత అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. సంస్థ తరఫున అందరము దంపతులకు పెళ్లి రోజు శుభాకాంక్షలు చప్పట్లతోటి అందరు చప్పట్లు కొట్టండి. Thank you అండి, thank you so much. కుటుంబ సభ్యుల జీవితాలు ఉండే శుభకార్యాలు పురస్కరించుకొని మీరు మీ కుటుంబ సభ్యులు సంతోషించకుండా అనేక మంది ఆకలితో ఉన్నటువంటి వారికి ఒక పూట భోజనాన్ని అందించే యొక్క మహత్కార్యానికి చేయూతనందించిన మీ కుటుంబానికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. మీరు మీ కుటుంబ సభ్యులు ఎల్లవేళలా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో మీ వృత్తి వ్యాపారంలో కూడా భగవంతుడు మిమ్మల్ని ఆశీర్వదించాలని కోరుకుంటూ, మీరు మరిన్ని ఉన్నత పదవులు చేపడుతూ అనేక మందికి స్ఫూర్తిగా నిలవాలని కోరుకుంటూ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. Thank you అండి, thank you so much.
అన్ని దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. అన్నదాత సుఖీభవ. అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం.
అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
అన్నాద్భవతి భూతాని, అది సృష్టికి పారాణి.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
దరిద్ర నారాయణ సేవా ధర్మదేవతకు త్రోవా. దరిద్ర నారాయణ సేవా ధర్మదేవతకు త్రోవా.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
అన్నదానం అన్నదానం
అన్నదానం అన్నదానం.
ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం.
అన్నదానం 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 అన్నదానం.
పంచుకు తింటే పవిత్రం, వ్యక్తిత్వానికి చరిత్రం.
అతిథి దేవో భవ, అతిథి దేవో భవ.
పరులకు పెట్టని అన్నము గరళంతోడ సమానము. పొట్టకు తిన్నది భోగమే, పెట్టినదెప్పుడు త్యాగమే.
అతిథి దేవో భవ, అతిథి దేవో భవ.
అన్నం పెట్టే చేతులు అక్షయ భగవద్గీతలు. అన్నం పెట్టే చేతులు.